నిన్న డోలేంద్రన్న జమీన్ రైతులో ఒక వార్త చూశాను. చావు అయినా ఏదైనా విధిరాతని తప్పించలేము. పోయినసారి ఇది కూడా ఎందుకు, నేను ఒకసారి అయ్యప్ప మాల వేసుకొని ముప్పై కోట్ల కన్నా ఒక రూపాయి అయినా నాకున్నుంటే ఇది చెప్తే దాన్ని ఏదో పెద్ద నేను ఓడిపోయాను కాబట్టి దేవుడు చూపించేశాడు అని చెప్పి కొంతమంది ఏదో మాట్లాడారు. ఈ రోజు కూడా కట్టుబడి ఉన్నానన్న. ఓడిపోయినోడంతా దేవుడు చూపించినట్టు కాదు లైఫ్లో. లోకేష్ గారు ఓడిపోయారు, పవన్ కళ్యాణ్ రెండుసార్లు ఓడిపోయాడు, ఈరోజు మళ్ళీ వచ్చాడు. నారాయణ గారు ఓడిపోయారు, మళ్ళీ మంత్రి అయ్యాడు. ఈరోజు మంత్రులందరూ ఓడిపోయి ఉన్న వాళ్ళే. ఏనా ఈరోజు మంత్రులందరూ దాదాపు ఎయిటీ పర్సెంట్ ఓడిపోయిన మంత్రులేగా, సెవెంటీ పర్సెంట్ ఓడిపోయి ఉంటారా? లోకేష్ గారు ఓడిపోయారా? పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారా? రెండుసార్లు ఓడిపోయారా? మళ్ళీ ఈరోజు వీరుడు అంటున్నారా? రెండుసార్లు ఓడిపోయాడు పవన్ కళ్యాణ్, లోకేష్ ఆడు ఓడిపోయారు. ఐదు సంవత్సరాల తర్వాత తప్ప లోకేష్ వీరుడు అంటే ఓటమి గెలుపులో దేవుడు చూపిస్తాడంటే మంచి అనుకుంటే ఒక్కొక్కసారి ఓడిపోయినప్పుడే నిజమైన రంగులు ఎవరు, నిజమైన దొంగలు ఎవరు, మనం ఎలా ఉండాలి అని కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది. నేను కూడా ఒక ఐదు వందలు ఎట్టా రాసింది రాశారు కదరా, వీళ్ళు ఒక ఐదు వందలు వెనకేసుకున్నట్టు పోయిండేదని. మళ్ళీ సార్ ఇంకొకటి, ఆ సిట్టింగ్ జడ్జిలు వేసినప్పుడు కూడా ఇంకో చిన్న క్లారిటీ, మళ్ళీ ఆ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మంది నా కుటుంబ పేరు ఉందని చెప్పి కొన్ని ఆస్తులు ఏదో ఉంటాయి నాకంటారేమో, సరే ఇచ్చినా పర్లేదులే హ్యాపీగా తీసుకుంటాలే అంటే పాపం ఇక్కడ వీళ్ళందరూ నా బినామీలు అంటున్నారు. కానీ సర్వం చూశాను ఒక ఆయన గొంతెత్తుకొని చేస్తుంటాడే, ఆయన పేరు మీద ఆస్తులు వచ్చినాయే పంతొమ్మిది, అయ్యేందుకో పాపం ఆ జ్యోతి ఈనాడు రాయట్లేదే, లీక్ లేట్లేదా సార్? తల్లిపురంలోనూ సాక్షి ఎదురుగాను ఆడాడ కొంచెం కొంచెం ఆస్తులు వచ్చినాయి కదా పంతొమ్మిది ఇరవై మూడు దాకా లోపల, అయ్యేందుకో ఈనాడు వాళ్ళకి దొరకట్లేదా, లీక్ లీట్లేదా? మళ్ళీ అయ్యన్నీ నాయని నాయని నాకు అకౌంట్లో వేస్తారేమో, అవి తీసుకున్నా పర్లా, అది అవి కూడా ఒకవేళ నాయ అనుకొని నేను చెప్పిన రూపాయి కన్నా ఎక్కువ ఉంటే అమరావతికి తీసుకుంటే తీసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం ఇగో ఇవన్నీ కూడా లెక్కలేసి ఒక వంద కోట్లు ఉన్నాయి, ఇదిగో ఇవన్నీ లెక్కలేసి ఇది కూడా నీయే కదా, నీ బినామీయే కదా, వంద కోట్లు ఉన్నాయనంటే కట్టుబడి ఉన్నా, అవి కూడా అమరావతికి తీసుకున్నా. ఏమన్నా దాంట్లో మళ్ళీ వెనక్కి పోను. ఒకవేళ నాయని అనుకుంటే మీరు బంగారంగా తీసుకోవాలనుకుంటే తీసేసుకోండి, ఏమన్నా అంతే కదా. అవి కూడా తెలియాలి కదా మళ్ళీ, అవి మళ్ళీ చూడు అవి దాచిపెట్టాడు అనుకుంటేట.